Praise the lord. nijamainaswaram April 24, 2024 holy prayer home సంఘము వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇర్మియా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు చిన్న వయసులోనే ఇర్మియా గారిని నియమించుకుంటారు. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలు పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనులకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని అద్భుతమైన మాట దేవుడు ఇర్మియా గారికి తెలియపరుస్తారు. అయితే అన్యజనుల చుట్టూ తిరిగిపోతున్న నా పిల్లలకు నీవు ప్రవక్తగా నా మాటలను, నా వాక్కును వారికి చెప్పటానికి నేను ఆతురపడుతున్నాను. కాబట్టి నీవు వారి మధ్యలో నిలవబడి నేను చెప్తున్న మాటలను ప్రకటించు, నా తీర్పును గురించి ప్రకటించు, నా ఉగ్రత, నా కోపం గురించి ప్రకటించు, నేను ఏమైతే చెప్తున్నానో అవి వారికి నువ్వు ప్రకటించు అని దేవుడు ఇర్మియా గారికి తెలియపరుస్తున్నారు. నువ్వు ఎవరి ఎదుట నిలవబడుతున్నప్పటికీ నేను నీకు తోడుగా ఉంటాను, వారు నీ పైన విజయం పొందజాలరు అని చక్కటి వాగ్దానాన్ని కూడా దేవుడిస్తున్నారు. ప్రియమైన దేవుని వార్లరా, ఈరోజు మనము కూడా ఎలా అయితే నియమించుకున్నారో ఇర్మియా గారిని, మనల్ని కూడా దేవుని యొక్క ఉగ్రతను, తీర్పును, దేవుని యొక్క రక్షణను ప్రకటించడానికి నియమించుకున్నారు. మనలను అయితే తన కుమారుని యొక్క స్వరక్తాన్నిచ్చి కొనుక్కున్నారు, ఏర్పరచుకున్నారు. ప్రియమైన దేవుని వార్లరా, ఇర్మియా నేను బాలుడను అని అన్నప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను, నేను నోటికి నేను తోడుగా ఉంటాను, నీ నోటి నిండి నా మాటలు నింపుతాను అని ఎలా అయితే చెప్పారో, ఈరోజు మన నోటికి కూడా ఆయన తోడుగా ఉంటారు, మనకు కూడా తోడుగా ఉంటారు. ఎవరు ముందుకు మనం వెళ్ళినా, ఏ ప్రాంతానికి మనం వెళ్ళినా ఆయన మనకు తోడుగా ఉండి ఆయన చెప్పవలసినటువంటి మాటలను మన ద్వారా ప్రకటించి అనేకులు రక్షించుకోవాలని, తన పిల్లలు తన వైపు త్రిప్పుకోవాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈరోజు మనము కూడా ఆ ఏర్పాటుకు తగినట్లుగా దేవుని కొరకు నిలబడాలని, దేవుని తోడు మనం పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.